News 24 teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
హనుమకొండ జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గం కొత్తకొండ శ్రీ వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలలో పాల్గొన్న మంత్రులు కొండా సురేఖ, ponnam prabhakar మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేసిన మంత్రులు స్వామివారికి ప్రీతిపాత్రమైన గుమ్మడికాయలను సమర్పించారు. ఆలయ ముఖద్వారం వద్ద నూతనంగా నిర్మించిన త్రిశూల చౌరస్తాను ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. మకర సంక్రాంతి సందర్భంగా భద్రకాళి సమేత కొత్తకొండ శ్రీ వీరభద్రస్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయని, ఈ ప్రాంతానికి దేవాలయ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి మాడవీధులు అభివృద్ధి చేసుకోవడానికి ఇతర పనుల కోసం 70 కోట్ల రూపాయలను నిధులను మంజూరు చేసిన మంత్రి కొండా సురేఖకు ధన్యవాదాలు తెలిపారు.
జాతర మరి భద్రకాళి సమేత జాతరను ఈరోజు దర్శించుకోవడం చాలా హ్యాపీగా ఉంది. మరి ఈ జాతర యొక్క విశేషం అంతా కూడా మంత్రి గారు చెప్పడం జరిగింది. మరి అక్కడ వీరభద్ర స్వామి చాలా భీకర రూపంలో కాకుండా ముఖంపై కోర మీసాలతో దర్శనమిస్తారు. అందుకే ఈయనను కోరమీసాల వీరభద్ర స్వామి అని చెప్పి పిలుస్తారు. స్వయంభూగా వెలిసినటువంటి మరి ఈయన పురాణాల ప్రకారం దక్షయజ్ఞం అనంతం వీరభద్రుడి కొండపైకి తపస్సు చేసి స్వయంభూగా వెలిశారని చెప్పి నమ్ముతారు. మరి కాకతీయుల కాలం నాడు ఈ ఆలయాన్ని వెంగి చాళుక్యులు నిర్మించారని, తర్వాతి కాలంలో కాకతీయులు బేతరాజు ఒకటి దీనిని పునరుద్ధరించారని చెప్పి చరిత్ర చెప్తా ఉంది. విగ్రహ ప్రతిష్ఠ వచ్చి కీర్తి శకము 1600 ప్రాంతంలో కొందరు కుమ్మరులు కొండపై మరి పంట చెరుకు కోసం వెళ్ళినప్పుడు స్వామివారు వారికి స్వప్నంలో కనిపించారని, ఆపై కొండపై ఉన్న విగ్రహాన్ని కిందికి తెచ్చి ఆలయంలో ప్రతిష్ఠించారని చెప్పి మరి కథనం. ముఖ్యమైన ఈ వేడుకలు ఏం చేస్తారంటే ఇక్కడ బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం కూడా జనవరి నెలలో సంక్రాంతి పండుగ సందర్భంలో ఇక్కడ అత్యంత వైభవంగా జరుగుతా ఉన్నాయి. ఈ రోజు మనం చూస్తా ఉన్నాము కోట్లాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి మరి ఏ విధంగా చేస్తా ఉన్నారో. మరి భద్రకాళి సమేత వీరభద్రుడు ఉంటాడు ఇక్కడ. మరి స్వామివారి కళ్యాణం జరుగుతది, కోడలు కట్టడము, అగ్నిగుండము, అదే విధంగా రథోత్సవం, బండ్లు తిరగడం కార్యక్రమం కూడా ఈ జాతరలో ప్రత్యేక ఆకర్షణలు. మొక్కులు సంతానం లేని వాళ్ళు స్వామికి కోరమీసం సమర్పించుకుంటే మరి సంతానం కలుగుతుందనేటువంటి మరి నమ్మకం కూడా భక్తుల్లో ఉంది. అందుకే కోరమీసాల వీరభద్ర స్వామి అని మీసాలు సమర్పించి మళ్ళీ మాకు ఈ కోరిక తీరితే తప్పకుండా మళ్ళీ వచ్చి దర్శించుకొని మరి మళ్ళీ మీసాలు సమర్పిస్తామని చెప్పి మొక్కుకుంటారు. మరి ఆ విధంగా కోరిన కోరికలు తీర్చేటువంటి ఈ వీరభద్ర స్వామిని మరి వేలాది మంది భక్తులు విశ్వాసంతో కొలుస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. సాయంత్రం 6 గంటల నుంచి మంత్రపుష్పం మరియు పవలింపు సేవ కూడా ఈ స్వామి వారికి జరుగుతాయి. మరి విశేష పూజలు, మొక్కులు, మరి కోరమీసాల మొక్కు గురించి నేను చెప్పడం జరిగింది. కోడలు కట్టడం గురించి చెప్పింది, కుంకుమార్చన గురించి కూడా చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా వసతి సౌకర్యాల విషయంలో మరి మంత్రి గారు చాలా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని, మరి నేను వస్తూ వస్తూ చూశాను, ఎక్కడ కూడా ఎటువంటి చిన్న ఇబ్బంది లేకుండా. మా లక్ష్యం వల్ల ఏంటంటే భక్తులకు సౌకర్యం కలిగించాలి, వాళ్ళు క్షేమంగా వచ్చి మళ్ళీ మొక్కులు చెల్లించుకొని క్షేమంగా ఇంటికి వెళ్ళాలి. ముఖ్యంగా మేము అధికారులకు ఏం ఆదేశించాము అంటే 3 దారులు పెట్టాలి. ఒకటేమో మా మహిళలు, వృద్ధులు, వికలాంగులు, పిల్లతల్లులు, అదే విధంగా విఐపి దర్శనం ఒకటి, జనరల్ దర్శనం ఒకటి. ఈ విధంగా పెట్టి ఎవరికి కూడా తొక్కిసలాట జరగకుండా అన్ని ఏర్పాట్లు కూడా, అన్ని డిపార్ట్మెంట్స్ కూడా మేము చెప్పడం జరిగింది. ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, ముఖ్యంగా శానిటేషన్ విషయంలో ఎక్కడా కూడా కాంప్రమైజ్ కావద్దు. మరి బయట నుంచి అవసరమైతే ఎక్కువ మందిని మరి తీసుకొని కూలి అంటే కూలి బయట వాళ్ళని తీసుకొని క్లీన్ గా పెట్టాలి అని చెప్పడం జరిగింది. ముందుగా క్లీన్లీనెస్ అనేది కంపల్సరీ ఉండాలి. ప్లాస్టిక్ ఫ్రీ కూడా చేయమన్నాము, కానీ అది ఎంతవరకు సాధ్యమైందో మాకు తెలియదు. ఇట్లాంటి జాతర వచ్చినప్పుడు బాగా ప్లాస్టిక్ ను యూజ్ చేస్తారు, అది కూడా మీరు వద్దని చెప్పడం జరిగింది. మరి భద్రకాళి ఇక్కడ ఎందుకు వచ్చింది అనేటువంటి మాట నేను అయ్యగారులను అడిగినప్పుడు ఆయన దుష్ట సంహారం చేసేటప్పుడు రక్తం ఏరులై పారుతా ఉంటే ఈ అమ్మవారిని సృష్టి.